హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మీ అందరికీ షేర్ చేయడానికి చక్కని పార్టీ వేర్ కలెక్షన్ అండి. అసలు ఎంత బాగున్నాయంటే కలర్ఫుల్గా చాలా అంటే చాలా మీ అందరికీ కూడా నచ్చేలాగా అయితే కనుక ఈరోజు నేను చూపించబోయే కలెక్షన్ అయితే కనుక ఉండబోతుంది. అన్నీ కూడా క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి కోసం అయితే కనుక తీసుకొచ్చినటువంటి చక్కని పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఆల్ సైజెస్ అనేది దీంట్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. కొన్నిట్లో కలర్స్ ఉన్నాయి, కొన్నిట్లో సింగిల్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడైతే కనుక నేను మీకు ఒక్కొక్కటిగా అయితే కనుక ఓపెన్ చేసి వీటన్నిటిని కూడా షేర్ చేస్తానండి. ఫ్లిప్కార్ట్ నుంచి అయితే కనుక తీసుకొచ్చాను. పర్టికులర్గా ఈ క్యాటలాగ్స్ అన్నీ మనకి ఇప్పుడు లేటెస్ట్గా అయితే కనుక లాంచ్ అయినవి. అండ్ ఖచ్చితంగా చెప్తాను నేను, ఇంతకుముందు మీరు ఏది కూడా చూడనటువంటి కలెక్షన్ అయితే కనుక ఈరోజు మన వీడియోలో మనం చూడబోతున్నాం. ఫస్ట్ డ్రెస్ అండి. కంప్లీట్ అయితే కనుక మనం పార్టీ వేర్లో చూడబోతున్నాం. అసలు ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ వచ్చింది, వెరీ హెవీ అనమాట. అసలు మీరు క్లోజప్ లుక్లో కూడా లుక్ ఒకసారి అయితే కనుక చూడవచ్చు ఎంత హెవీగా కనపడుతుందని. మంచి బ్రైట్ రెడ్ అండి ఇది అయితే కనుక మనకి గౌన్ అంతా కూడా ఇట్లా all over zari work with sequence works, very small సీక్వెన్స్తో అయితే కనుక మనకు వచ్చినటువంటి చక్కగా అయితే కనుక మంచి సెట్ అనమాట. దీనికి దుపట్టా అండ్ మనకైతే కనుక బాటమ్ కూడా ఇలా వచ్చేసేస్తుంది. కొంచెం బ్రైట్గా వెడ్డింగ్స్కి, గ్రాండ్ పార్టీస్కి, ఫెస్టివల్స్కి కూడా హెవీ లుక్ క్రియేట్ చేయాలనుకున్నప్పుడు ఈ డ్రెస్ అయితే మాత్రం పర్ఫెక్ట్ అవుట్ఫిట్ అని చెప్తానండి. దట్టు మళ్ళీ చక్కగా అయితే కనుక లాంగ్ ఉండింది, గేరా ఉండింది అండ్ కలర్ కాంబినేషన్ కూడా బాగా హై అండ్ గ్రాండ్ లుక్లో అయితే కనుక వచ్చిందనమాట. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ అంతా కూడా ఈ ఆల్ ఓవర్ వర్క్ ఏదైతే వచ్చిందో ఇదంతా కూడా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా చాలా చక్కగా హెవీగా అయితే కనుక ఉండిందండి. వేసుకున్న లుక్ నేను త్వరలోనే షార్ట్ పోస్ట్ చేస్తాను మీకు. సో ఇప్పుడైతే నేను కంప్లీట్గా మీకు వీడియోలో అయితే కనుక ఇచ్చేసేస్తున్నాను. ఇదైతే కనుక కంప్లీట్ మీకు ఇలా చూడొచ్చు, ఫ్రంట్ ఇది అండ్ బ్యాక్ ఇది. అండ్ దీనికైతే కనుక మనకి లైనింగ్ కూడా వచ్చింది, కప్స్ కూడా వచ్చాయి. అండ్ ఇదైతే కనుక మనకి దీని లైనింగ్ అండి, పాలిస్టర్ మెటీరియల్ లైనింగ్ వచ్చింది. సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్, ఇది కూడా ప్రాబ్లం లేదు. మనం లైక్ లోపల సాఫ్ట్గా కంఫర్ట్గానే ఫీల్ అవుతామండి. ఇదైతే బ్యాక్ సైడ్ అయితే కనుక డోరీస్ వచ్చాయి. ఇదైతే మాత్రం కంప్లీట్గా మనకి గౌన్ యొక్క లుక్, గౌన్ లేకపోతే లాంగ్ కుర్తీ లాగా వచ్చినటువంటి కంప్లీట్ పార్టీ వేర్లో మన ఫస్ట్ డ్రెస్ యొక్క టాప్ డీటెయిలింగ్. నెక్స్ట్ అయితే కనుక దీనికి వచ్చినటువంటి దుపట్టా అండి. దుపట్టా కూడా చాలా హెవీగా అయితే కనుక వచ్చేసింది. నెట్టెడ్ పైన అయితే కనుక మొత్తం ఇది ఫోర్ సైడ్లో కూడా ఇట్లా గోల్డ్ బార్డర్ అయితే కనుక లేస్ బార్డర్ తీసుకున్నారు. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇట్లా సీక్వెన్స్ ప్యాటర్న్ 2 మీటర్లో అయితే కనుక ఇస్తూ ఈ విధంగా అయితే కనుక మనకి ఇచ్చేసారనమాట. చాలా అందంగా ఉంటుంది మీరు వేసిన తర్వాత. So trust me, party wear అంటే పార్టీ వేర్ లాగానే లుక్ అయితే కనుక దీంతో మనం చక్కగా క్రియేట్ చేసుకోవచ్చు అండి. ఎంత బాగుందో దుపట్టా కూడా. వేరే వాటికి మీద కూడా చక్కగా మీరు స్టైల్ చేసుకోవచ్చు. 2 మీటర్కి ఏ మాత్రం తగ్గదు ఇది కూడా మనకి. అండ్ నెట్ కూడా సాఫ్ట్ అండ్ కంఫర్ట్గా అయితే కనుక ఉండిందనమాట. దీనికి బాటమ్ అండి. బాటమ్ కంప్లీట్ లాంగ్ ఉంది, కాకపోతే మనకి ఇవ్వాలి కాబట్టి మనకి ఏం బాటమ్ అసలు కనిపించదు. మీకు కంప్లీట్గా అయితే కనుక బాటమ్ డీటెయిలింగ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇంటర్లాక్ వచ్చింది, పాకెట్ అయితే రాలేదండి. స్ట్రైట్ కట్ మీద అయితే కనుక మనకి దీనికి కరెక్ట్గా ఎగ్జాక్ట్ కాన్సెప్ట్ అయితే కనుక ఫిట్ అయ్యేలాగా మనకైతే దీనికి వచ్చినటువంటి బాటమ్తో కంప్లీట్ లుక్ అనమాట. 3 piece set.
సో ఇట్లా ఉంటుంది. వేసాక లుక్ రెడీ అయ్యాక ఖచ్చితంగా గ్రాండ్ అయితే పక్కా ఉంటుందండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. సో మీ బడ్జెట్ ప్రకారంగా నేను ఇందులో ఈరోజు నేను చూపించబోయే కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, డిఫరెంట్ బడ్జెట్ వేరియేషన్స్తో అయితే కనుక తీసుకొచ్చాను. మీకు ఇందులోంచి ఏది నచ్చినా హ్యాపీగా అయితే కనుక మీరు తీసేసుకోవడమే, లేట్ చేయకోకుండా. మెయిన్గా అండి ఫ్లిప్కార్ట్లో కూడా స్టాక్ ఉంటున్నా కానీ సైజెస్ అయిపోతున్నాయి. ఎల్ ఉండట్లేదు ఒక్కొక్కసారి, ఎక్స్ఎల్ ఉండట్లేదు ఒక్కొక్కసారి, డబుల్ ఎక్స్ఎల్ ఉండట్లేదు ఒక్కొక్కసారి. కాబట్టి మీరు ఫాస్ట్గా మీ సైజ్ ఏదైతే ఉంటుందో అది హ్యాపీగా తీసేసుకోండి. అండ్ ట్రస్టెడ్, మీరు ఏదైతే ఆర్డర్ పెడతారో అదే ఉంటుంది, సర్వీస్ బాగుంటుంది కాబట్టి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. అండ్ చాలా మంచి కలెక్షన్ అండి, that too very branded ఐటమ్స్లో కూడా ఆఫర్లో కూడా ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి అన్నమాట. ఇది ఎలా ఉంది ఫ్యాబ్రిక్ అయితే నెక్స్ట్ లెవెల్ సాఫ్ట్నెస్ అండి, అసలు మాత్రం దూదున్నట్టుంది, అందులో కూడా ఎలాంటి డౌట్ లేదు. మంచి క్వాలిటీ ఐటమ్, ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్లో అయితే కనుక బెస్ట్ ప్రైస్లో ఉన్నటువంటి కలెక్షన్. అండ్ ఇంకేమైనా డౌట్ ఉన్నా మీరు డిస్క్రిప్షన్స్ కూడా చెక్ చేయొచ్చు, లింక్స్ అయితే నేను అన్నీ ప్రొవైడ్ చేసి పెట్టాను. మంచి ఆరెంజిష్ కలర్ కాంబినేషన్ మీద అయితే కనుక మనకి ఈ విధంగా వచ్చిందండి, రస్ట్ ఆరెంజ్ పైన వచ్చిందనమాట. అండ్ ఇదైతే కనుక మనకి బ్యాక్ సైడ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇట్లా మనకి నైరా రిలేటెడ్ లాగా వస్తుంది అనమాట మనకి సెట్ వచ్చేసి. ఓకే, ఇదైతే ఫ్రంట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. లైనింగ్ అయితే రాలేదు కానీ ఫ్యాబ్రిక్ అయితే థిక్నెస్ ఉంది అండ్ సాఫ్ట్నెస్ అయితే నెక్స్ట్ లెవెలే ఉంది కంప్లీట్గా అయితే కనుక. ఇది మనకి డ్రెస్ యొక్క డీటెయిలింగ్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అంతా కూడా చాలా బాగా ఇచ్చారు. మీకు ఇంకోసారి కూడా క్లోజప్ లుక్ చేస్తున్నాను. అండ్ దీనికైతే కనుక వచ్చినటువంటి బాటమ్ అండ్ దుపట్టా కూడా చూసేద్దాం. ఇదైతే కనుక బాటమ్ అండి, పాకెట్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుండింది. ఫ్యాబ్రిక్ కూడా సేమ్ మనకి కుర్తీ ఏదైతే యూజ్ చేశారో అదే ఫ్యాబ్రిక్తో యూజ్ చేశారు. సో వెరీ సాఫ్ట్ అండ్ మంచి కంఫర్ట్ మెటీరియల్ అని చెప్పొచ్చు. రైట్ సైడ్లో అయితే కనుక దీనికి ఇట్లాగా మనకి పాకెట్ కూడా వచ్చింది బాటమ్కి. ఎక్స్ట్రా ఫిట్టింగ్కి నాడా కూడా ఇచ్చారు. ఇది కూడా మీరు చూడొచ్చండి. విత్ ఇంటర్లాక్లో అయితే కనుక పర్ఫెక్ట్ స్టిచ్చింగ్లో వచ్చింది. Elastic fitting back side and front అయితే కనుక నాడాతోని మనకి ఈ విధంగా ఇచ్చారనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. అండ్ మనకి కళ్ళకే తెలిసిపోతుంది ఫ్యాబ్రిక్ స్మూత్గా ఉన్నట్టుగా. సో బాడీకి చాలా కంఫర్ట్గా అయితే కనుక ఉండేటటువంటి చక్కని 3 పీస్ సెట్ ఇది కూడా మనకి. ఇది కూడా అండి ఆర్గన్జా రిలేటెడ్లో మనకి 2 మీటర్లో అయితే కనుక ఇట్లా మొత్తం అంతా కూడా బూటీ అయితే ఎంబ్రాయిడరీ వర్క్ తీసేసుకుని సెట్ అయితే కనుక చక్కగా ఈ విధంగా క్రియేట్ చేశారు. చాలా బాగుంది. అండర్ బడ్జెట్లో అయితే కనుక నిజంగా చెప్పాలంటే ఇది కూడా ఒక పార్టీ వేర్. ఇంత మంచి క్లాస్ డిజైన్ బ్రాండెడ్ ఐటమ్ అయితే కనుక ఈ ప్రైస్ నాకు వర్త్ అనిపించింది. సైజెస్ ఉన్నాయి, డెఫినెట్గా అయితే కనుక తీసేసుకోవచ్చు అండి. లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. నెక్స్ట్ అయితే కనుక మరొక ఐటమ్ అండి, లివాస్ బ్రాండ్ది. ఇది కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. బాటమ్ అండ్ దుపట్టా అండ్ టాప్తో అయితే కనుక ఇది కూడా మనకి కొత్తగా ఈ షేడ్ అయితే కనుక మనకి ఇలా వచ్చిందనమాట. పింక్లోనే 2 షేడ్ వేరియేషన్స్ పైన తీసుకున్నారు, ఇలా వస్తుంది.
ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉందండి, బాందిని ప్యాటర్న్లో వచ్చేస్తుంది. ఇది వితౌట్ లైనింగ్. ఇంకా క్లాత్ మీదనే మనకైతే కనుక మెయిన్ క్వాలిటీ డిపెండ్స్తోని హై ఎండ్ అని చెప్పాలండి మనకి ఇది. ఇంకా లిబాస్ బ్రాండ్ తెలియని ఎవరికండి చెప్పండి. సో వేస్తే కూడా ఆ లగ్జరీ షైన్ క్వాలిటీ అనేది ఖచ్చితంగా మన ఒంటి మీద రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది అనమాట లిబాస్ అంటే. ఇదైతే కనుక నేను తీసుకున్నవన్నీ ఎల్ఏ, మీరు చూడొచ్చు, ట్యాగ్ చేసి ఉంది దుపట్టా కూడా. ఇదైతే కనుక దుపట్టా అనేది బాందిని ప్యాటర్న్లోనే 2 షేడ్ ఏదైతే మనకి కుర్తీకి వచ్చాయో ఆ 2 షేడ్స్ని కూడా యూజ్ చేసుకుని అయితే కనుక బాందిని అనేది ఈ విధంగా ఇచ్చారండి. సో మెయిన్ దీనికి క్వాలిటీ. నెక్స్ట్ అయితే కనుక రయాన్ ఫ్యాబ్రిక్ మీద ఇది కొంచెం నాకు నార్మల్గా అనిపించింది వాస్తవానికి. ఇదైతే కనుక విత్ పాకెట్తోని 2 సైడ్ కూడా పాకెట్స్తోని వచ్చేసి మనకి ఈ విధంగా అయితే కనుక బాటమ్ అనేది ఉండిందండి. సో మామూలుగా వాడే రయాన్ కన్నా కొంచెం క్వాలిటీ అయితే ఉండింది, కానీ చూడటానికి ఎందుకో అట్లా కొంచెం అనిపిస్తుంది అనమాట. బట్ లుక్ అయితే ఉంది, క్వాలిటీ లుక్. ఇంకా బ్రాండెడే కదా అండి. ఇదైతే కనుక బాటమ్తో కంప్లీట్ అయితే కనుక లుక్ అనేది ఇలా వస్తుందన్నమాట. చాలా కొత్తగా వస్తుందండి ప్రజెంట్ లిబాస్ బ్రాండ్లోనే, అది కూడా ఫ్లిప్కార్ట్లో అయితే కనుక ఈ షేడ్ పైన చాలా అట్రాక్టివ్గానే కనిపిస్తుంది మనకి. నెక్స్ట్ అయితే కనుక మరొక 2 పీస్ సెట్, ఇది కూడా బాగుంది. కంప్లీట్ పార్టీ వేర్కి, యంగ్స్టర్స్కి అందరికీ కూడా బాగా కనెక్ట్ అయ్యేటటువంటి మంచి బ్రింజాల్ బ్లూ కలర్ అని చెప్పొచ్చు. దాని మీద అయితే కనుక ఈ సెట్ చాలా క్లాస్ లుక్ అయితే కనుక మనం క్రియేట్ చేసుకోవచ్చు. షార్ట్ లెంత్లో అయితే కనుక మనకి టాప్ అనేది విత్ లేస్ బార్డర్తో మనకి 2 సైడ్, అలాగే డాటెడ్ బూటీ, అలాగే విత్ లైనింగ్ అండ్ నెక్ కూడా నైస్గా అయితే కనుక వచ్చింది. ఇది కూడా మనకైతే ఇండో స్ట్రీట్ అండి బ్రాండ్ నేమ్ వచ్చేసి అయితే కనుక. మంచి అవుట్ఫిట్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్గా మనకు వచ్చేసాయన్నమాట ఫ్లిప్కార్ట్లో. ఇదైతే కనుక బాటమ్ మంచి పలాజో కాన్సెప్ట్ అయితే కనుక ఉంటుంది. సేమ్ ఏదైతే ఫ్యాబ్రిక్ మనకి టాప్కి యూజ్ చేశారో అదే దానిపైన అయితే కనుక ఇంత గేరా పలాజో లుక్ లైక్ సేమ్ మనకి స్కర్ట్ ప్యాటర్న్లో మోడర్న్గా కనపడుతుంది అనమాట అవుట్ఫిట్ కూడా వేసినప్పుడు. అలాగే లోపల కూడా మనకి దీనికి లైనింగ్ వచ్చిందండి, ఇంటర్లాక్తో అయితే కనుక వచ్చింది. అండ్ దీనికైతే కనుక మనకి పాకెట్ అనేది రాలేదు క్లియర్గా, ఎస్ ఇంటర్లాక్ అయితే ఉండిందండి. ఎలాస్టిక్ ఫిట్టింగ్తోనైతే కనుక ఇట్లాగా stylish wear, complete party wear and designer wear స్టైల్లో అయితే కనుక చక్కగా మనం మోడర్న్గా కూడా వేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది. సో డెఫినెట్గా మీరు చెక్అవుట్ చేయండి నచ్చింది అనుకుంటే. చాలా కొత్తగా వచ్చింది. నేను ఇందాక చెప్పినట్లు అసలు కొన్ని అయితే మీరు చూసినవి కూడా కాదు, ఇంత లేటెస్ట్గా అయితే కనుక నేను ఆర్డర్ ప్లేస్ చేశానండి ఫ్లిప్కార్ట్లో. అండ్ నెక్స్ట్ అయితే కనుక మన లాస్ట్ సెట్ అండర్ బడ్జెట్లో అయితే కనుక మీరు హ్యాపీగా వేసుకోదగినటువంటిది. అలాగే ఫ్లిప్కార్ట్లో ఇది కూడా కొత్తగా వచ్చింది, విస్కోస్ రయాన్ పైన అండ్ చాలా మంచి క్వాలిటీ పైన అయితే కనుక ఉంటుంది. మెయిన్ దీని కలర్ కాంబినేషన్ అందం. నెక్స్ట్ దీనికైతే కనుక ఈ ఫ్రంట్ వచ్చినటువంటి ఈ వర్క్ ఇంకా అందం.
బాగా వచ్చిందండి వర్క్. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఫ్రంట్ అంతా కూడా ఇలా వర్క్ అనేది తీసుకున్నారు. 3/4 హ్యాండ్ మీద కూడా చక్కగా అయితే కనుక ఈ విధంగా థ్రెడ్ వర్క్ అనేది అయితే కనుక బాగా హైలైట్ చేశారండి. క్లాస్ ఉంటుంది వేస్తే కనుక ఐటమ్. ఇక్కడ కనపడుతుండొచ్చు ఎల్ సైజ్, అన్నిట్లో సైజెస్ ఉన్నాయండి. ఇట్లా ఏ లైన్ కట్ లాగా తీసేసుకుని గేరా పైన అయితే కనుక వచ్చినటువంటి ఈ ఐటమ్ చాలా బాగుంది. మెయిన్ దీని అందం కలర్, the next ఇంకా స్టిచ్చింగ్, ఫ్యాబ్రిక్, క్వాలిటీ, వర్క్ అయితే కనుక ఇంకా నెక్స్ట్ కేటగిరీనే చెప్పాలంటే. ఇదైతే కనుక bottom same colour same fabric use చేసి మనకి బాటమ్ అయితే ఈ విధంగా ఇచ్చారండి. మీరు చూడొచ్చు. ఇదైతే కనుక మనకి దీనికి బాటమ్ ఇచ్చేసారు రైట్ సైడ్లో విత్ ఇంటర్లాక్లో అయితే కనుక వచ్చిన బాటమ్తో కంప్లీట్ అయితే కనుక సెట్ లుక్ అనేది ఇంక ఇలా ఉందన్నమాట. సో మీరు చూడండి, ఇందులోంచి ఏది నచ్చినా కానీ మీరు మిస్ చేసుకోవద్దు. అన్ని కలెక్షన్స్ బాగున్నాయి. అలాగే మన Household Products మీకు నేను క్లియర్గా పెట్టున్నానండి షార్ట్స్లో కూడా, మన స్టోర్లో కూడా అయితే కనుక నేను ఇవన్నీ పొందుపరుస్తున్నాను, మీరు అక్కడ కూడా చూడొచ్చు. సో అక్కడ నుంచి కూడా మీరు అయితే పిక్ చేయొచ్చు. అండ్ ఇవాళ నేను వేసుకున్నటువంటి డ్రెస్ కూడా నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, 500 రూపీస్ అండి. ఇది 2 పీస్. నేను మీకు తప్పకుండా షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. రయాన్ ఫ్యాబ్రిక్, దీనిలో ఇంకో కలర్ కూడా ఉంది ఇలాంటి కలర్లో. బాటమ్కి పాకెట్ వచ్చింది చక్కగా. ఇట్లా అయితే కనుక కార్డ్ సూట్ లాగా 2 పీస్ లాగా ఆఫీస్ వేర్కి కానీ బయటకు వెళ్ళేటప్పుడు కానీ ఇట్లా ఆక్సిడైజ్తో మీరు డిఫరెంట్ సెట్స్తో కూడా అయితే కనుక చక్కగా ప్యారప్ చేసుకుని స్టైల్ చేసుకోవచ్చు. ఫ్రీగా 2 మీటర్లో అయితే కనుక మనకి ఇలాగా సింపుల్ లేస్ బార్డర్ తీసేసుకుని దీనికి ఎగ్జాక్ట్ డిజైన్ అయ్యేలాగా అండర్ బడ్జెట్లో తీసుకొచ్చినటువంటి మరొక సెట్ అండి. సో అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఇంకేమైనా డౌట్ ఉందా తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయొచ్చు. అండ్ కలెక్షన్స్ నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. అండ్ పేజ్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా ఒకసారి పేజ్ని చూడండి. నచ్చింది మనకైతే కనుక ముందు ముందు వీడియోస్లలో అయితే కనుక కంటెంట్ దొరుకుతుంది అనుకుంటే తప్పకుండా మన పేజ్ని ఫాలో అయిపోండి. ఇదండి ఈ సెట్ అయితే కనుక మనకి కంప్లీట్ లుక్ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. అలాగే ఒకసారి స్టోర్ విజిట్ చేసినా కానీ మంచి కలెక్షన్స్ ఇంతకుముందు నేను బాగా నాకు నచ్చినవన్నీ కూడా అందులో పొందుపరిచాను. మీరు చెక్అవుట్ చేసి అందులోంచి కూడా షాపింగ్ చేయొచ్చు. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye bye friends. మళ్ళీ కలుద్దాం.